ఈ ఎంబీసీ డిఎన్టీ సంక్షేమ సంఘం మరి గతంలో కోప్రా గారు, కోప్రా అనే కుమ్మర కులానికి సంబంధించిన వ్యక్తి ఒక 20 సంవత్సరాల క్రితం ఈ ఎంబీసీ అనేటువంటి కులాలు అన్ని రకాలుగా తీవ్రంగా నష్టపోతున్నాయి కనుక వీటికి ఒక సంఘం ఉండాలని చెప్పేసి ఇందాక నూతనంగా జాతీయ ఎంబీసీ డిఎన్టీ సంఘానికి అధ్యక్షులుగా ఎన్నికైన సత్యం వంశరాజన్న గారితో మాట్లాడి అప్పుడు అంకురార్పణ జరిగిన ఈ సంఘం మెల్లమెల్లగా ఈ స్థాయికి వచ్చింది. అయితే చాలా కులాలు అట్టడుగున ఉన్న కులాలు గంగిరెద్దులు లాంటి మరి వంశరాజు సంఘం కూడా వారి పేరు పిచ్చకుంట్ల కులం అని వాళ్ళ కులాన్ని మార్చుకొని వంశరాజుగా పెట్టుకోవడం అనేటువంటిది కూడా ఇందులో ఈ ఎంబీసీ కులాలు చేసిన గొప్ప కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. అట్లే ఇందాక వీరన్న గారు చెప్పినట్టుగా వీరసేనన్న వీరముష సంఘం వారు ముసరంబాగులో ఆఫీస్ కట్టినప్పుడు మేము వెళ్తే మాకు ఒక కొత్త విషయం తెలిసింది అంటే, ఇంత పెద్ద నగరంలో సుమారుగా 10-15 బస్తీలలో వాళ్ళకి కనీసం ఒక 30-40 లక్షలు కోటి రూపాయలకు సంబంధించిన ఫండ్ ఉంది అని చెప్పేసి చెప్తే మేము వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఆ ప్రయోగం చేశాం. కానీ అది సక్సెస్ కాలేదు మా దాంట్లో. అట్లే చాలా మంది దీనికి మద్దతు ఇస్తూ ముందుకు నడిపిస్తూ సూర్యరావు గారు ఒక 20-25 సంవత్సరాల నుంచి ఈ కులాలను బయటికి తీసుకొస్తూ వచ్చే వాళ్ళు వస్తున్నారు, ఎదిగే వాళ్ళు ఎదుగుతున్నారు, పార్టీలలో జాయిన్ అవుతున్నారు. మంచి స్థాయికి పోకుండా ఎంతో కొంత చైతన్యం వచ్చిందనేటువంటిది విషయం మాత్రం వాస్తవం. ఈరోజు మరి ఎస్సీ వర్గీకరణ అనడానికి మద్దతుగా మన వంతుగా మనం కృషి చేయాలని చెప్పి ఇలా మద్దతు తెలపాలని చెప్పేసి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో మేము కూడా మందకృష్ణన్న గారి మద్దతు తీసుకొని 2004లో మా వడ్డెర సంఘం గనుదెబ్బ అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ తర్వాత మా సంఘం ఎక్కువ పనిచేసేది. చాలా కార్యక్రమాలు చేసినాం. ఒక విషయం, ఎస్సీ వర్గీకరణ ఉద్యమ సంఘీభావ కమిటీ ఆంధ్రప్రదేశ్ అని ఇది 2007వ సంవత్సరంలో రాష్ట్ర కన్వీనర్గా ప్రొఫెసర్ కేఆర్ చౌదరి గారిని ఎన్నుకొని, కో కన్వీనర్లుగా ప్రొఫెసర్ ఎస్వి సత్యనారాయణ అరసం, వల్లి ప్రభాకర్ ఎరకలాకుల పోరాట సమితి, చిలక భాస్కర్ గాయకుడు, ఎం ప్రభాకర్ ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య కళామండలి, వి సంధ్య POW, D Punnarao దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం, చంద్రన్న AIFTU, Pradeep IFTU, ఓ Krishnaiah ఒడ్డెర హక్కుల పోరాట సమితి, జానీ నాయక్ లంబాడి హక్కుల పోరాట సమితి, ఎండి యూసుఫ్ AITSU TSU అని విద్యానగర్ ఆర్టీఆర్ కాలనీ అడ్రస్ ఇస్తూ సంఘీభావంగా ఇతర కులాలు సంఘాల వాళ్ళు వారికి మద్దతు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వారికి మా మద్దతు మా సంఘం తరపున ఉంటూనే ఉంది. వారు ఒక సందర్భంలో నిజాం కాలేజీలో 2004లో మేము సమావేశం పెట్టాలనుకున్నప్పుడు కొంతమంది ఆ సమావేశాన్ని భగ్నం చేయడానికి ప్రయత్నిస్తే రామ్నగర్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి, అన్న మరి నా పరిస్థితి ఇది, మేము సమావేశం పెట్టలేకపోతున్నాం, అంతా ఏర్పాట్లన్నీ జరిగినాయంటే, ఏంటి ఇప్పుడు సమస్య అంటే కరపత్రాలకు డబ్బులు లేవు, తిరగడానికి డబ్బులు లేవు అంటే, అప్పుడు చంద్రమోహన్ అన్న గారు హిమాయత్ నగర్లో ఇమేజ్ ప్రెస్ వారికి చెప్పి ఒక్కటే రోజు 1,00,000 వాల్ పోస్టర్లు ఇప్పించారు ఫ్రీగా. 1,00,000 వాల్ పోస్టర్లు ఇప్పిస్తే వెంటనే జిల్లాలకు వెళ్ళిపోయి అన్ని జిల్లాల్లో అతికిచ్చి కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించాము. రాజశేఖర రెడ్డి ఆ సమావేశానికి ముఖ్య అతిథి, ఇంకా ముఖ్యమంత్రి కాలే. అట్లా మేము ఒక వెలుగులోకి వచ్చినామంటే మందకృష్ణ గారే మా సంఘానికి మొదటగా ఉపయోగపడ్డ వ్యక్తి అని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము వారికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. ఈ ఎంబీసీ జాతీయ ఎంబీసీ డిఎన్టీ సంఘం తరఫున ఈరోజు వీళ్ళందరితో కలిసి మనందరం మరి వారికి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి ఇక్కడ వచ్చినందుకు వీళ్ళందరికీ పేరు పేరున, ఇందాక మన వక్తలు చెప్పినట్టుగా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరూ కలిస్తే రాజ్యాధికారం మనది. మీ వాటా మీరు, మా వాటా మేము, మేమెంతో మాకంత అని అందరం అనుకొని వెళితే కనుక రేపు రేపు మనదే రాజ్యాధికారం. మనం మన వాటా తీసుకొని వాళ్లకు మిగిలింది ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక చాలా మంది చెప్పిన దాని ప్రకారం ప్రతి ఒక్కరూ మనసులో మనం బీసీలం, ఎంబీసీలం, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు అన్న భావనతో ముందుకెళ్లాలని చెప్పి మన రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ఎదగాలని, ఎదిగే సమయం త్వరలోనే రావాలని, అందుకొరకు అందరూ పట్టుదలతో అంకిత భావంతో కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు.